నిత్యం బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పాటుపడే రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని TPCC నాయకులు మిసాల ప్రకాష్ అన్నారు. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ జన్మదినం సందర్భంగా క్రిస్టియన్ కాలనీలో ఏస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. సీకేఎం కాలేజ్ జంక్షన్లో వినోద్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పేదలకు పథకం అందజేశారు. కాంగ్రెస్ నాయకుడు నవీన్ రాజ్ ఆధ్వర్యంలో రాధాకృష్ణ గార్డెన్స్ లోతట్టు ప్రాంతాల కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న మంత్రి కొండా సురేఖ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామని మిసాల ప్రకాష్ అన్నారు.
కావాల్సిందిగా తెలియజేస్తూ ఇప్పుడు మన
దంపతుల నాయకత్వం, కొండ దంపతుల నాయకత్వం. జై కొండ, జై కొండ, జై కొండ.
Long live, long live. Long live, long live. Long live, long live.
శివకోటి అనిత. అందరూ దయచేసి అంత.
దయచేసి అర్థం చేసుకోండి. కొంచెం వాళ్ళందరూ దయచేసి దిగాలని కోరుకుంటున్నాం. దిగారో దయచేసి కొంచెం ఎవరైతే ఫోటో దిగారో అందరూ దిగాలి.
ఇక అక్కడ దయచేసి కొంచెం వేరే నాయకులు మామూలు పుష్పల పెట్టిన వాళ్ళకి ఇవ్వండి అక్కడ.
పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని మహేశ్వరి గార్డెన్ లో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో సురేఖ మేడం గారి బర్త్డే వేడుకలు భారీ కేక్ కట్ చేసి 11 రకాల వస్తువులతో నిత్యావసర సరుకులు మొన్న వరదల్లో చిక్కున్న బాధితులకు అందరికీ కూడా ఇక్కడ 700-800 మందికి వరంగల్ తూర్పు నియోజకవర్గంలో స్లమ్ ఏరియాస్ లో ఎవరైతే ఉన్నారో, కడుపు బీదలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గోపాల్ నవీన్ రాజు గారు కొండా సురేఖ మేడం బర్త్డే రోజు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు పెద్ద ఎత్తున వాళ్ళ పంపిణీ చేయడం జరిగింది.
అరే ఆగండి, అన్నీ వస్తున్నాయి.
వాస్తవంగా చెప్పాలంటే కనీ విని ఎరుగని రీతిలో రాష్ట్రంలో కూడా ఇట్లా ఎక్కడ జరగలేదు. ఇక్కడ గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో గతంలో కూడా పోయిన సంవత్సరం కొండా సురేఖ మేడం బర్త్డే కూడా ఆ రోజు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు వరంగల్ నగరం మున్సిపల్ కార్మికులు అందరూ కూడా బట్టలు పంపిణీ చేయడం, డ్రెస్సులు పంపిణీ చేయడం జరిగింది. ఇలా మంచి ఉద్దేశంతో ఇలా నిన్ను నూరేళ్లు జీవించాలని, మంచి ఎంతో ఎత్తుకు ఎదగాలని ఉద్దేశంతో గోపాల్ నవీన్ రాజు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ జన్మదిన వేడుకలు తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో ఇలా అన్నదాన కార్యక్రమాలు, ఇలా అందుల పాఠశాలలో కూడా, ఇలా మదర్ తెరిసా ఆశ్రమంలో కూడా, ఇలా అనేక ప్రాంతాలలో కూడా పరకాల నియోజకవర్గం, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇలా మరి జన్మదిన సందర్భంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలా మరీ ముఖ్యంగా ఏంటంటే వీళ్ళందరూ కూడా గోపాల్ నవీన్ రాజు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఎవరు చేయని పని సాహసమైన పని చేయడం, పెద్ద ఎత్తున మరి సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేయడం ఇలా సంతోషకరమైన విషయం. వారు కూడా హైదరాబాద్ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
నమస్కారాలు తెలియజేసుకుంటాను. తెలంగాణ రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి వర్యులు మా మేడం కొండా సురేఖ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంలో ఇంకా ఉన్నత పదవులు అనుభవించాలని మా తూర్పు ప్రజల అభిమానుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.